నమస్కారం. ఇవాళ కీర్తిశేషులు భారతరత్న శ్రీ పివి నరసింహారావు గారి పుట్టినరోజు సందర్భంగా అందరికీ సుపరిచితులైన, టీచింగ్ ఫీల్డ్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడాను, టీ నాన్ టీచింగ్లో ఉన్న ఎవరికైనా ప్రతి ఒక్కరికి బాగా తెలిసిన చుక్కా రామయ్య గారు, లెక్కల మాస్టర్. ఇప్పటిదాకా అన్నట్టు లెక్కలు అంటే చు చుక్కా రామయ్య గారు. అలాంటి మహానుభావుడికి దాదాపు వంద సంవత్సరాలు ఇప్పుడు చుక్కా రామయ్య గారికి శ్రీ పివి నరసింహారావు గారి అవార్డును ఈ సాయం సంధ్యలో ఇస్తున్న సందర్భంగా ముందుగా అందరికీ, కుటుంబ సభ్యులకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. పివి నరసింహారావు గారి పుట్టినరోజు సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఎందుకంటే ఒక సూర్యుడు సమస్త జీవులకు అన్నట్టుగా పివి గారి వ్యక్తిత్వం గురించి ఎంత చెప్పినా తక్కువే. ఒక రాజకీయ నాయకుడికి అన్ని భాషలు అవసరం లేదు, ప్రజల భాష తెలిస్తే చాలు అని అనుకుంటాం మనం. కానీ పద్నాలుగు భాషలలో అనర్గళంగా మాట్లాడగలిగి, రాయగలిగి, రచనలు చేయగలిగి, సాహితీ ప్రక్రియలు చేయగలిగే పటిమ ఉన్న మౌన భాషను ఎంచుకున్నారు ఆయన. ఎంత అవసరానికి మించి ఒక్క పదం కూడా ఎక్కువగా మాట్లాడేవారు కాదు. అలాగే అన్ని విషయాల్లో కూడా అలాంటి వ్యక్తిత్వమే. ఒక మహారాష్ట్రకి పోయేది ఉంటే అక్కడ రావు అనేది ఒక మనకి కామన్ సర్నేమ్ ఉంటుంది. పివి నరసింహారావు అంటే మనవాడే అని అంత క్షుణ్ణంగా, అంత నిష్ఠగా, ఒక్క వేరే పదం దొరలకుండా మరాఠీలో మాట్లాడితే తన వాళ్ళే అనుకున్నారు. అట్లాగే బెంగాలీ వెళ్తే, బెంగాల్కి వెళ్తే అక్కడ వాళ్ళ బెంగాలీ భాషలో మాట్లాడితే మన బెంగాలీ అనుకున్నారు, కట్టుబొట్టు చూసి. పంజాబ్ వెళితే పంజాబీనేమో అనుకున్నారు. అలా ప్రతి ఒక్కరికి ఒక దేశ భాషలే కాదు, ఆ సబ్జెక్ట్స్లో ఉన్న వాళ్ళకు ఒక సైన్స్ అండ్ టెక్నాలజీ దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ సైంటిస్ట్తో మాట్లాడుతుంటే అతి క్లిష్టమైన ప్రశ్నలు అడుగుతున్నప్పుడు ఇతను సైంటిస్ట్ ఏమో అనుకుంటారు. అట్లాగే ఒక మామూలు రైతు దగ్గర మాట్లాడుతున్నప్పుడు ఆ రైతు ఈయన కూడా వ్యవసాయం చేసే రైతేమో, రోజూ చేసే వ్యవసాయమే ప్రొఫెషన్గా ఉన్న రైతు కావచ్చు అని అనుకుంటారు. అట్లాగే ఒక అష్టావధాని అవధాని దగ్గరికి వెళ్ళినప్పుడు రోజు ఈయన అవధానాలు చేస్తారేమో అన్నంత నిష్టగా, అంత క్రమశిక్షణతో ఆయన ఆ సబ్జెక్ట్ గురించి మాట్లాడడం అనేది ఒక సూర్యుడు సమస్య అంటే ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళే అన్నట్టుగా, ఆ ప్రొఫెషన్కి సంబంధించిన వాళ్ళే అన్నంతగా ఒక వ్యక్తిత్వ వికాసానికి నిదర్శనంగా కల్పించిన పివి నరసింహారావు గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన గురించి ఎంత తర్వాత తరాలకి, అంటే ఒక వ్యక్తి ఎదగడానికి ఆకాశం హద్దు అని చెప్పడానికి పివి గారిని మనం తలుసుకోవచ్చు. అలాంటి మహోన్నత వ్యక్తి ఈ Telangana లో పుట్టడం నిజంగా ఈ Telangana తెలుగు మాట్లాడుతున్న మన అందరికీ కూడా ఒక పెద్ద ఏమంటారు, ఒక సుకృతంగా నేను భావిస్తున్నాను. అలాంటి వ్యక్తి జీవి వాళ్ళ బర్త్డే మనం జరుపుకుంటున్నాం. అంత గొప్ప వ్యక్తి అవార్డు ఎవరికి ఇవ్వాలంటే ఇదిగో ఇలాంటి గొప్ప వ్యక్తులకి.
చుక్కా రామయ్య గారు అంటే ఐఐటి అంతే ఇక రామయ్య గారి దగ్గరైతే ఐఐటిలో దొరుకుతుంది. అంత ప్రసిద్ధి చెందిన నేను ఈ ఈ ప్రాంతం దాన్ని నాకు బాగా తెలుసు రామయ్య గారి గురించి. మా పిల్లలు చదువుకుంటున్నప్పటి నుంచి దాదాపు ముప్పై ఐదేళ్ల నుంచి నాకు తెలుసు. విలువలకు ఎంతో ప్రాధాన్యం ఇచ్చి చదువులో బాగా అంటే ఎలా చదువుకోవాలి అనేది చిన్నగా చిన్న చిన్న అతి చిన్న విషయాల ద్వారా ఎంతో ఎఫెక్టివ్గా చెప్పి పిల్లలకి లెక్కల పట్ల ఒక భయం పోగొట్టి మళ్ళా లెక్కలంటే ఇష్టం చేసి అయ్యేటట్టుగా ప్రక్రియలో ఆయన చెప్పేవారనేది కథలు కథలుగా చెప్పుకునేవారు మా చిన్నప్పుడు. అలాంటి గొప్ప వ్యక్తి నిజంగా నాకు చాలా అదృష్టం. నేను అధ్యాపక వృత్తి నుంచే వచ్చిన దాన్ని. ఇంత మంచి అవార్డు నా చేతుల మీద ఇస్తున్న ఇప్పిస్తున్న శర్మ గారికి, ఇక్కడ విచ్చేసిన అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇప్పటిదాకా శర్మ గారు చెప్పినట్టుగా సప్తాహం చేస్తున్నారు, పివి సప్తాహం అని ప్రతి నెల ఏడు నెలలు ఏడు వివిధ రంగాల పట్ల ఉన్న పివి గారి ఆసక్తులను ప్రదర్శితమయ్యేట్టుగా సాహితీ ప్రక్రియలు కావచ్చు, పొలిటికల్ కావచ్చు, విదేశాంగ విధానం కావచ్చు, ఇలాంటి అనేక విషయాలు ఏడు రంగులు సప్తవర్ణాల్లాగా సప్తాహం చేస్తానంటున్నారు. చేస్తే చాలా సంతోషం. నా వంతుగా నేను ఎటువంటి హెల్ప్ కావాలన్నా నేను I'm there to come.
ఓ, మంచి మాట తల్లి, బాగుంది, చాలా బాగుంది.
Thank you.
మీరు మాట్లాడండి.